హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారంటే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందర వీడియో అంతా చూశాక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాళైతే బజార్లో పన్నెండు వచ్చానండి. మాకు నెల్లూరులో స్టోన్హౌస్పేట ఉంటుంది కదా, ఇంకా అక్కడికే వచ్చానమాట. కొన్ని కావాల్సినవి తీసుకుందాము అనేసి. ఇంకా లాస్ట్ పంటలో పండిన వేరుశనగ పప్పు కొంచెం ఇంట్లో అలాగే ఉండిపోయిందనమాట. ఇంక ఇంట్లో వేరుశనగ నూనె కూడా నిండుకుంటా ఉంది. ఇంక సరే ఆ పప్పు తీసుకొచ్చాను, మిల్లు పట్టించుకుందాము అనేసి. 3 కిలోల పప్పుకి 1 కిలో చొప్పున మనకి వేరుశనగ నూనె పోస్తారండి. ఒక్కొక్కసారి ఒక బస్తా పప్పు మిల్లు డైరెక్ట్గా మన పప్పు వేయించి కూడా మిల్లు పట్టించుకుంటూ ఉంటాము. ఈసారి కొంచెం మొత్తంలో ఉంది, ఇంక సరే ఇచ్చి తీసుకుందామని వచ్చానమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయండి వీళ్ళ దగ్గర. ప్రస్తుతం అయితే ఇక్కడ నువ్వులు వేస్తూ ఉన్నారు వాళ్ళు. చూసారు కదా, ఇప్పుడు నువ్వులు వేస్తూ ఉన్నారనమాట. మంచి సువాసన వస్తాయండి. నేను దేవునికి పూజకు కూడా వీళ్ళ దగ్గరే నువ్వుల నూనె తీసుకెళ్తాను, చాలా బాగుంటాయి. అలాగే నేను హెయిర్కి పెట్టుకుని ఆయిల్ కూడా ప్రిపేర్ చేసి చూపించాను కదా ఆ రోజు అంతకుముందు వీడియోస్లో. ఇక్కడే కొబ్బరి నూనె, ఆముదము ఇవి కూడా వీళ్ళ దగ్గరే తీసుకుంటాను. ఇప్పుడు చూపిస్తున్నారు కదా ఆముదం అనమాట. ఆముదం ఫ్రెష్గా ఉందా అని అడిగితే ఇదిగమ్మా చూడని చెప్పి ఇలా చూపిస్తున్నారు. మంచి స్మెల్ అప్పుడే అర్థమైపోద్ది అనమాట బాగుందా లేదా అనేది మనకి. నేనేంటంటే 1 కిలో కొబ్బరి నూనెకి పావు కిలో చొప్పున ఆముదం తీసుకుంటానండి. అదంతా నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాననేది ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించున్నాను. ఇక్కడైతే ఈ గిన్నెల్లో ఫ్రెష్గా వేరుశనగ నూనె, నువ్వుల నూనె పట్టి పెట్టున్నారనమాట. ఇంక ఇవన్నీ కావాల్సినవన్నీ తీసేసుకొని, ఇంకా ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇంకా కారాలు, పసుపు ఇవన్నీ కూడా అయిపోయి ఉన్నాయి. ఇంకా అవి కూడా కొనుక్కొని వెళ్దాము, పట్టించుకుందాము అని చెప్పి వచ్చానన్నమాట ఇటువైపు. ఇంక ఈ వర్క్ చూసుకొని ఇంకా ఆ షాపింగ్ పని మీద వెళ్ళాలటు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి కాశ్మీరీ చిల్లీ అంటండి. బాగా ఎర్రగా బాగున్నాయి. తొడుములు కూడా తుంపేసి ఉన్నారు వాళ్ళు. ఇంక ఇక్కడ బొడ్డు మిరపకాయలు, గుంటూరు మిర్చి, నాటు మిరపకాయలు అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. అలాగే ఇంకా ఈ ఎండలు కూడా వచ్చాయి కదా, ఇంకా జావకి వాటికి రాగులు, సజ్జలు, జొన్నలు చాలా ఫ్రెష్గా ఉంటాయండి ఇక్కడ స్టోన్హౌస్పేటలో. ఇప్పుడంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం డీమార్ట్లో తీసేసుకుంటున్నాం, కానీ వీళ్ళ దగ్గర ఏంటంటే కోల్డ్ స్టోరేజ్ కాకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట బస్తాలు ఎప్పటికప్పుడు.
డీమార్ట్లో వాటిలో ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు కోల్డ్ స్టోరేజ్లో పెట్టి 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 ఇస్తారు మనకి. ఎక్కువ శాతం ఇటువైపు వస్తే మాత్రం కొన్ని కొన్ని ఇక్కడే తీసుకుంటూ ఉంటాను. ఇంకా మిరపకాయలు అవి తీసుకున్నాను. ఇంకా పసుపు కూడా మిల్లు పట్టించుకుంటానండి నేను, ఇట్లా 1 kg అలా తీసుకొని. మనకి ఇంటి దగ్గర కారము పిండులు పట్టే మిషన్లు ఉన్నాయి కానీ ఇంకా ఇవి లేవన్నమాట. పసుపు పట్టే మిల్లులు లేవు. ఇంకా సరే ఇవి ఇక్కడే దగ్గరలో పడతా ఉంటారు, ఇంకా వాళ్ళ దగ్గరే దీని మటుకు మిల్లు పట్టించేసుకుంటున్నాను ఇక్కడ. ఇంక ఇదే ప్లేస్లో మనకి కుంకుడుకాయలు, షీకాయలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. షీకాయలు అయితే తీసుకోలేదులేండి, ఎందుకంటే మిల్లు పట్టించే పని అయితే కుంకుడుకాయలు ఇవి కూడా యాడ్ చేసి పొడిగొట్టుకునేదాన్ని అంతకుముందు. ఏంటో తలంతా ఆ పొడి పొడిగా ఉంటుందన్నమాట ఎంత వాష్ చేసినా. అందుకని జస్ట్ కుంకుడుకాయలు మటుకే దంచి నానబెట్టుకొని అందులో మందారాకులు అవి వేసేసుకొని కొంచెం మెంతులు వాటితో హెడ్ బాత్ చేసుకుంటా ఉన్నాను. అందుకని కుంకుడుకాయలు మటుకే తీసుకున్నాను. ఇంకా అన్నీ తీసుకొని ఇంటికి వచ్చానండి. ఆ రోజు చాలా ఎండగా ఉన్నింది అసలు. ఫస్ట్ రాగానే ఈ పసుపును ఆరబోసేసుకుంటున్నాను ఇక్కడ. అంటే బాగా వేడిగా ఉంటుంది కదా, ఇంకా వెంటనే కాస్త ఆరబెట్టి పెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. బాగా పూర్తిగా చల్లారాక ఇంకా స్టోర్ చేసుకుంటాను. ఈ డబ్బాలో చూస్తున్నారు కదా, ఇది వేరుశనగ నూనె అనమాట.
ఇప్పుడే వచ్చానండి ఇంటికి. స్టోనస్పేటకి వెళ్ళినాను. అక్కడి నుంచి అన్ని తీసుకొచ్చుకుంటాను అనమాట. ఇట్లా ఎండుమిరపకాయలు, పసుపు కొమ్ములు ఇలాంటివన్నీ అక్కడ తీసుకొచ్చుకుంటాను. డిమార్ట్లో ఇలా ఈ మధ్య అంతా ఇక్కడ దగ్గరలో ఉంటుంది మాకు, ఇంకా అక్కడికి వెళ్ళి సామాన్లు తీసుకుంటాను కదా. ఇంక ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా అక్కడికే వెళ్ళి తెచ్చుకుంటాము. ఈ రోజు అయితే ఈ బుడ్డ మిరపకాయలు దొరికాయి. ఈ మధ్య కాలంలో అసలు ఇలాంటివి దొరకట్లేదు. అమ్మ వాళ్ళైతే అంతకుముందు వీటితోనే తాళింపు వేసేవాళ్ళు, పచ్చళ్ళు చేసేవాళ్ళు. కారం కూడా వీటితోనే పట్టించి పంపించేది అమ్మ నాకు. ఇంకా సరే ఇవి పచ్చళ్ళకు ఉంటాయనేసి ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నాను. కారానికి గుంటూరు మిర్చి తీసుకొచ్చా ఈసారి. మామూలుగా మేమైతే ఇది నాటు మిరపకాయలు తీసుకుంటాము. అవేంటో కారం పెద్దగా ఉండట్లేదు ఈ మధ్య. సరే ఈసారి గుంటూరు మిర్చి ట్రై చేద్దాం అనేసి ఒక 2 kgs తీసుకొచ్చాను. ఇంకా పసుపు కూడా ఇలా పసుపు కొమ్ములతో మిల్లు పట్టించేసుకుంటాను. ఇంకా వేడిగా ఉందనేసి కాస్త ఇట్లా పోసి పెడితే వేడంతా చల్లారాక ఇంకా నీట్గా ప్యాక్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో కొంత స్టోర్ చేసుకుంటాను. ఇంకా మిగిలింది బయట పెట్టుకొని వాడుకుంటా ఉంటాను అనమాట. చాలా రోజులు వస్తుందండి 1 kg పసుపు కొమ్ములు చాలా రోజులు వస్తుంది. ఇంక విడిగా ప్యాకెట్స్ అవి యూజ్ చేయను నేను. ఇంకా అలాగే సమ్మర్ కూడా వచ్చేస్తా ఉంది కదా, ఇంకా జాబ్ పిండి కూడా లేదనమాట. ఇంకా రాగులు, సజ్జలు, జొన్నలు అవి కూడా తీసుకొచ్చాను. ఒకసారి వాష్ చేసి పైన ఆరబెట్టుకుంటూ వలుచుకుంటూ మాట్లాడుకుందాము. పైకి వెళ్దాం ఇప్పుడు.
ఓన్లీ ధనియాలు, జీలకర్ర వీటి మట్టుకే వేస్తాము. మా ఫ్రెండ్ వాళ్ళైతే రేపల్లె వాళ్ళది. అసలు చక్కగా వాళ్ళు మినప్పప్పు, పచ్చెనపప్పు, ఇంకా తెల్లబాయలు, కొంచెం ఆముదము, కళ్ళుప్పు ఇవన్నీ వేసి చేస్తారు. భలే ఉంటుంది వాళ్ళ కారం కూడా. ఫ్రైల్లో అలా వేసుకుంటే ఆ కారం కూడా ట్రై చేయాలి ఒకసారి. మాకేందంటే ఇదే అలవాటు అనమాట అన్ని కూరల్లోకి. అమ్మ ఇలాగే వేస్తారు. మా ఫ్రెండ్ని కనుక్కొని ఈసారి ఆ కారం కూడా చేస్తానండి, మీకు కూడా చూపిస్తాను ఈసారి. భలే బాగుంటుంది. కిలోకి పావు కిలో చొప్పున ధనియాలు, ఒక 50 గ్రాములు జీలకర్ర వేసాను. జీలకర్ర స్మెల్ మరీ బాగోదులే అనేసి, అంటే అన్ని కూరలకి సెట్ అవ్వదు కదా అనేసి అంతే. మనం డైరెక్ట్గా ఆడించుకున్నాం అనుకోండి ఎంత మురికుందో అసలు. అందుకే తప్పకుండా అసలు ఒకసారి వాష్ చేసుకున్నాక చేసుకోవాలి. చూసారా ఎంత పుల్లలు, చెత్త, మురికి కూడా చూడండి వాటరు. అందుకే నేను ఎక్కువ ఎక్కువ ఒకేసారి చేయకుండా ఇలా ఒక కేజీ కేజీ పావు కిలో చొప్పున జొన్నలు, సజ్జలు, మొక్కజొన్నలు కూడా వేసుకున్నా మంచిదే. ఇంకా అవి వేయలేదు ఈరోజు, ప్రస్తుతానికి ఇదే వేసాను. ఎంత మురికొచ్చిందో చూడండి. అందుకే తప్పకుండా వాష్ చేసుకోవాలి.
4-5 సార్లు కడిగితే కానీ ఆ మురికి వదలలేదండి ఆ రాగుల్లో నుంచి. ఇంకా మంచిగా వాష్ చేసేసుకున్నాక వాటర్ అంతా లేకుండా ఇట్లా ఆరబెట్టుకుంటున్నాను. మామూలుగా అయితే వీటిని మొలకలు కట్టించి ఎండబెట్టి లైట్గా వేపి అప్పుడు మిల్లు పట్టించుకుంటాను. ఈసారి ఎందుకు కొంచెం టైం లేదనమాట నాకు, కొంచెం వేరే వర్క్స్ కూడా ఉన్నాయి ఆ రోజు. ఇంకా డైరెక్ట్గా ఇలా ఆరబెట్టేసి బాగా ఎండబెట్టాక మిల్లుకి పంపించేసాను అనమాట.
ఇలా మనం ఒక్కరోజు కేటాయించుకొని ఇలా కూర కారం కానీ, కూరలో వేసే పసుపు కావచ్చు, ఇంకా ఇలా రాగి పిండి ఇలాంటివి స్వయంగా మనమే చేసుకుంటే చాలా మంచిది కదండి. ఎందుకంటే ప్యాకెట్స్లో ఎంత కల్తీ ఉంటాయో మనం చూడం కదా. ఇప్పుడు చూసారు కదా రాగుల్లో ఎంత మురికి వచ్చిందో. ఇంకా వాళ్ళు ఇంకా రెడీగా ఉండే దొరికేవి ఇంకా మనకి అలాగే ఉంటాయి. ఇంకా ఇక్కడైతే గుంటూరు మిర్చి తీసుకున్నానండి ఈసారి. గుంటూరు మిర్చి ట్రై చేద్దాము అనేసి. మామూలుగా మాకు నెల్లూరులో నాటు మిరపకాయలు దొరుకుతాయి. ఎక్కువగా కారంకి అంటే ఆ మిరపకాయలను ఉపయోగిస్తూ ఉంటాము. ఇంకా అవేంటో ఈ మధ్య కూరలో ఎంత కారం వేసినా చప్పగా ఉంటుంది. ఇంకా సరే ఈసారి గుంటూరు మిర్చి ట్రై చేద్దామని తీసుకున్నాను ఫస్ట్ టైం అసలు. ఇంకా వీటిని కూడా తొడుములన్నీ వలిచేసుకొని ఎండబెట్టుకుంటా ఉన్నానండి. ఎండలు కూడా బాగా స్టార్ట్ అయిపోయాయి కదా. ఇంకా మిరపకాయ కొంచెం అలా తుంపితే తునిగే అంత ఎండితే ఇంకా వెంటనే మనం మిల్లుకి పంపించేసామనుకోండి బాగా మెత్తగా వస్తుంది అనమాట. ఇంకొక్క రోజు ఇలా కేటాయించుకుంటే మనకి చాలా రోజుల పాటు ఇవన్నీ సిద్ధంగా ఉంటాయి అన్నమాట మనకి రెడీగా. వీటిని కొంత నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కొంత విడిగా బయట పెట్టుకొని ఉపయోగించుకుంటూ ఉంటాను. కొంచెం ఈ రాగి పిండి ఏంటో కాస్త బరగ్గా పట్టించాడు అతను. నేను ఈ రాగి జావని ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకుంటానండి. అలా చేసుకుంటే చాలా మంచిదటండి, అది కూడా మట్టి కుండలో. నేను ఒక వీడియోలో చూశానండి, ఒక డాక్టర్ గారు తన స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక పెద్ద వీడియో పెట్టున్నారు, యూట్యూబ్లోనే చూశాను. ఆ వీడియో అంతా చూశాక చాలా మంచి విషయాలు తెలుసుకున్నానండి ఆ వీడియో ద్వారా. అందులో భాగంగానే ఈ జావను ప్రిపేర్ చేసుకోవడం కూడా తెలుసుకున్నాను అనమాట. చాలా మంచిదటండి ఇలా చేసుకుంటే. మనకి మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుందంట ఈ Java ఇలా చేసుకొని తాగటం వల్ల. ప్రోబయోటిక్ అంటున్నారు కదా అదే. ఇక్కడ ఏంటంటే ఈ పిండిని ఒక గ్లాస్ తీసుకొని ఆ పిండి మునిగే వరకు నీళ్లు పోసేసుకొని కలిపి ఒక 2 అవర్స్ పాటు నానబెట్టుకోవాలటండి. ఇంకా అది బాగా నానిన తర్వాత 2 అవర్స్ తర్వాత ఇట్లా ఈ కుండలో ఒక గ్లాసుకి 7 గ్లాసుల చొప్పున నీళ్ళు తీసుకున్నాను. నీళ్లు బాగా మరిగే టైంలో నేను ఇక్కడ ఓట్స్ వేసుకున్నాను. ఈ ఓట్స్ ఇవన్నీ నా ఓన్ ప్రిపరేషన్ అనమాట. మామూలుగా వాటిలో కొర్రలని ఇవన్నీ ఉంటాయి కదా, వీటిని కూడా వేసుకొని చేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే ఎక్కువగా ఇట్లా ఓట్స్ వేసి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అవన్నీ అంటే ముందుగా చాలాసేపు ముందు మనం నానపెట్టుకోవాలన్నమాట, తొందరగా కుక్ అవ్వవు కదా అవి, అందుకని ఎక్కువ ఓట్స్ యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఓట్స్ వేసేసి అవి కాస్త కళబళ మరిగాక అప్పుడు ఈ నానబెట్టుకున్నాం కదా 2 అవర్స్ పాటు పిండిని, అది నీళ్ళతో సహా పోసేసుకోవాలి. ఇంకా పోసేసి మంచిగా కుక్ చేసుకోవాలండి. ఇంకా పైన ఇట్లా వైట్గా తెట్టులాగా వస్తుంది చూసారా, అది తీసేసుకోవాలట. ఇట్లా మట్టి పాత్రలో చేసుకొని ముందు రోజు నైట్ అలా పెట్టేసి నెక్స్ట్ డే మనం జావ తాగడానికి ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా సిద్ధమైపోయింది. పూర్తిగా కుండ ఇలా పట్టుకొని చూపించాను చూడండి. చల్లారిపోయాక పైన మనం డ్రింకింగ్ వాటర్ ఉంటాయి కదా, అవి కాస్త అలా పైన అలా పోసి మూతని టైట్గా పెట్టకుండా అలా పెట్టేసి నైట్ అంతా అలా వదిలేయాలండి. ఇక నెక్స్ట్ డే అనమాట ఇది. నెక్స్ట్ డే ఇందులో ఇక మన ఇష్టం, నేనైతే మజ్జిగ, ఉల్లిపాయ ముక్కలు, కాస్త సాల్ట్ కలుపుకొని తాగుతానండి. సాల్ట్ అనేది తాగే ముందర మాత్రమే కలుపుకోవాలండి. ముందు రోజు నైటు ఎప్పుడు కలుపుకూడదనమాట. ఇట్లా కలుపుకొని తాగుతాము, చాలా మంచిదటండి ఇలా చేస్తే. ఇక ఎలా ఉంది వీడియో అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి. ఉంటానండి. Thank you.